Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. ఎంపీ ఎలక్షన్ ఆర్గనైజేషన్ గురించి అధిష్టానానికి తెలిపిన ములుగురి సదయ్య. గాంధీ భవన్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంటు సెగ్మెంట్లో పోస్ట్ ఎలక్షన్ ఫీడ్బ్యాక్ పార్లమెంట్ కోఆర్డినేటర్స్తో తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో election managing management committee convener Kapilavai Dilip Kumar, ex M L C Balmoori Venkat, M L C Pushpaleela, మాజీ మంత్రి Ramulu Naik, M L C Vinod Reddy, T P C C vice president professor Kathi Venkataswamy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ పార్లమెంటు కోఆర్డినేటర్ ములుగురి సదయ్య కోఆర్డినేటర్ చేసిన పనులు, పార్లమెంటు ఆర్గనైజేషన్ గురించి కమిటీ ముందు తెలపడం జరిగింది. కమిటీ నివేదిక దీపాదాస్కి, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్కి అందించడం జరిగింది.
आप लोग जहां जहां पे काम किए हैं, उसी जगह से जैसे सेवनटीन फॉर्म आप लेते हैं फॉर the counting agent, उसके साथ साथ जो बूथ एजेंट, पोलिंग एजेंट जो अंदर बूथ के बैठ के वो वोटर लिस्ट में टिक मारा है कि कौन सा वोटर्स वोट दिए हैं, whoever has voted, that will be our data that who are the voters have come for the voting. So we will make our mind and we, we should know, because the local people will understand whose uh, voters are these people who have not come for voting. That is very important. So for the next election, we can pursue those people to come and vote. So that is generally we don't take, but if we take, that will be useful for our other elections. So if one more work I am giving you, just to collect those voter uh, list which has been given to the polling agent inside the booth, who was our polling agent. ये काम थोड़ा आप लोग बहुत दिन काम किए हैं, थके हुए हैं, फिर भी ये काम थोड़ा सा कर लीजिए। And next, the graduate M L C election is on twenty seven. There are four districts. वो चार डिस्ट्रिक्ट में थोड़ा सा मंडल लेवल तक एक बार बात करना पड़ेगा। अभी have called a meeting day after tomorrow, calling all the leaders up to the mandal level. हाँ, three old districts, Bhongir, Nalgonda, Khammam and Warangal, three. हाँ ना, अभी भोंगीर का भी पार्ट आ रहा है, न्यू डिस्ट्रिक्ट है, न्यू डिस्ट्रिक्ट है।
పేరు ములుగురు సదయ్య, కరీంనగర్ డిస్ట్రిక్ట్. నన్ను కరీంనగర్ పార్లమెంటు పరిధిలో కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. నియమించిన సందర్భంగా మీకు మరియు బల్మూరి వెంకట్ గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మా కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో అసెంబ్లీ సెగ్మెంట్లు ఏడు సెగ్మెంట్లు ఉన్నాయి. అందులో నేను హుజురాబాద్, హుస్నాబాద్, మానకొండూరు, చొప్పదండి సెగ్మెంట్లలో మాత్రమే కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా గతంలో ప్రభుత్వం దళిత బంధు అనే కార్యక్రమం హుజురాబాద్, హుస్నాబాద్, మానకొండూరు, చొప్పదండి నాలుగు కాన్స్టిట్యూన్సీలో కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఎందుకంటే I am the belong to S C Madiga community. హుజురాబాద్లో దళిత బంధు అనే స్కీమ్ చేయడం వల్ల లాస్ట్ టైం యాక్చువల్గా మనం గెలిచే సీటు కూడా దళిత బంధు ద్వారానే ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ఓట్లన్నీ క్రాస్ చేయడం జరిగింది. అక్కడ మేజర్గా అక్కడ ఉన్న ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి సహకారంతో హుజురాబాద్ నియోజకవర్గం సంబంధించిన ప్రతి విలేజ్ నుంచి ఒక టెన్ మెంబర్స్ యూత్ దళిత సంఘాల నుంచి వెళ్ళి జమ్మికుంట ఎన్టీఆర్ గార్డెన్లో ఒక త్రీ థౌజండ్ మెంబర్స్తోని దళిత గిరిజన సంఘీభావ ప్రజా చైతన్య సదస్సు అని ఒకటి నిర్వహించడం జరిగింది. దానికి మానకొండూరు మాజీ ఎమ్మెల్యే గారు ఆరపల్లి మోహన్ గారు వచ్చి సభను ఉద్దేశించి మాట్లాడి ఆ సభ ద్వారా మరి దళిత గిరిజనులు అందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి ఒకటేయాలని తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం ఆ నియోజకవర్గంలో చాలా ఎత్తున ప్రాపగండ జరిగింది జరిగింది. అదేవిధంగా మరి ఎంఆర్పిఎస్ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో చాలా బలంగా ఉంది. ఎంఆర్పిఎస్ దయచేసి తినాలి సార్, మేము కరీంనగర్ నుంచి వచ్చినాం. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఎంఆర్పిఎస్ మరి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో బీజేపీకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ కార్యకర్తలు కూడా బీజేపీకి ఓటేయాలని ప్రచారం జరుగుతున్న సందర్భంలో నేను, ఎందుకంటే I'm the S C కాబట్టి హుజురాబాద్ దళిత బంధు ఉంది కాబట్టి అక్కడ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. మానకొండూరు ఎస్సీ కాన్స్టిట్యూషన్ కాబట్టి, చొప్పదండి ఎస్సీ కాన్స్టిట్యూషన్ కాబట్టి ఆ మూడు కాన్స్టిట్యూషన్లో మాదిగా కమ్యూనిటీకి సంబంధించి, ఎందుకంటే అది రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశంతో బీజేపీ ముందుకు పోతుంది కాబట్టి మనం సపోర్ట్ చేయొద్దని ఒక పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పేపర్ కటింగ్స్ అన్ని ఫొటోస్ కూడా సప్లై చేస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.